హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఈరోజు మా ఇంట్లో మజ్జిగ చారు, అరటికాయ కూర అయితే ఫ్రై చేశాను. చూడండి, చాలా అంటే చాలా సింపుల్గా చేసుకుంటాను. మీరు కూడా మరి ఇదే విధంగా చేసుకుంటారా? చాలామంది అంటారు మజ్జిగ చారు చేస్తుంటే మజ్జిగ చారు విరిగిపోతుంది, మరిగేటప్పుడు అది ముక్కల్లా అయిపోయి విరిగిపోతుంది అని అంటారు. కానీ అలా అయితే ఏముండదండి. ఫస్ట్గా పెరుగునైతే మంచిగా చీల్చుకోవాలి. ఇది కవ్వంతో మొత్తంగా చేసేసేయాలి. దాంట్లో వాటర్ వేస్తే చూడండి అలా తయారవుతుంది మజ్జిగలాగా పెరుగు అనేది. మజ్జిగ ఉంటే ఇంకా ఈజీగా అయిపోద్ది. అలా తాలింపు పెట్టేసుకోవచ్చు వాటర్ పోసుకొని. నేనైతే కొద్దిగా పచ్చిమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర బాగా ఉడికించేసి ఆ వాటర్ అనేది ఇందులో వేసాను. దానివల్ల కొంచెం టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది, బాగుంటుంది. ఆ విధంగా ఒకసారి మీరైతే ట్రై చేయండి. ఈ విధంగా అయితే చాలా బాగుంటుంది. తర్వాత కొంచెము తాలింపు అయితే పెట్టేశాను. కొద్దిగా ఆయిల్ పోసేసుకొని ఒక ఉల్లిపాయ ఫస్ట్గా పోపులన్నీ వేసేసుకోవాలి. పోపులు వేసుకున్న తర్వాత నేనైతే ఒక ఆనియను, కొద్దిగా ఆవాలు, జీలకర్ర, అల్లం ముక్క ఈ మూడు కలిపి కచ్చపచ్చగా అయితే మిక్సీ అయితే చేసేసుకున్నాను. మిక్సీ చేసుకున్న తర్వాత మీకు నచ్చితే కొద్దిగా ఒక వెల్లుల్లిపాయ ఎక్కువ వేసుకొని కచ్చపచ్చగా చేసుకుంటే మజ్జిగ చారుతో తినేటప్పుడు అన్నము ఆ ఉల్లిపాయలు తగిలి మీకు చాలా అంటే చాలా బాగుంటుంది. నేను పచ్చిమిర్చి కూడా అందులోనే మిక్సీ పట్టేసానండి. చారులో కంటే ఇలా మిక్సీ పట్టేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మిరపకాయ కాయకి వేసుకునే బదులు ఇలా మిక్సీ పట్టుకుని వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, చారు ఒక 5 నిమిషాలు ఇలా మరగాలి. దాంట్లో చిన్న కెర్ల అనేది రావాలి. చూడండి, నేను ఆ విధంగా మరిగించినా కూడా చారు అనేది విరిగిపోలేదు. చూసారా, మీరు ఎంత వేగంగా అయితే చారు అయితే ఇరగదండి. మీకేమో బహుశా అది మరుగుతున్నప్పుడు మీకు విరిగిపోతుంది అని, అలా చారు మరుగుతున్నప్పుడు ఇరిగిపోతుందేమో అనిపిస్తుందండి, అది పైకి అలా మరగడం వల్ల. కానీ అదైతే చారు అయితే ఇరిగిపోదు. ఒక్కసారి అయితే అది కెరలాలి, కెర్లితేనే చారు అనేది టేస్టీగా ఉంటుంది. అలాగే నేను ఫస్ట్ మజ్జిగలోనే ఉప్పును పసుపు వేసుకున్నాను, కారం అయితే వేసుకోలేదు. ఎందుకంటే నేను మిక్సీ పట్టించుకున్నాను కదా పచ్చిమిర్చి, నేను తినే ఘాటు బట్టి నేనైతే వేసుకున్నాను. మీరు కూడా మీకు తినే ఘాటు బట్టి మీరు కూడా అలా చేసుకోండి. ఇంకా చారు అయితే అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ఈ విధంగా అయితే మజ్జిగ చారు అయితే చేయండి. నా స్టైల్లో అయితే నేను ఎంత సింపుల్గా అయితే చేసుకుంటాను. ఇప్పుడైతే నెక్స్ట్ అరటికాయ కూర అయితే ఫ్రై చేశాను. అది కూడా పొడి పొడిగా రావాలని మజ్జిగ చారుతో అయితే ఇలా చేసుకుంటే టేస్టీగా అనిపిస్తుంది. కొద్దిగా పొడి పొడిగా వచ్చి కొద్దిగా ఘాటుగా ఉంటే ఈ పులుపుకి ఈ ఘాటు అనేది చాలా టేస్టీగా ఉంటుంది అనేసి అయితే అరటికాయ ఫ్రై చేశాను. మీకు నచ్చితే ఒకసారి చూడండి, లేదు అంటే ఇంకా స్కిప్ చేసేయండి. అంతేగాని ఏంటి ఇలా ఉందని మాత్రం అనకండి.
పెట్టేసుకోవడమేనండి. అరటికాయ ముక్కలు మనము కట్ చేసిన తర్వాత ఇవి సాల్ట్ వాటర్లో వేసామనుకోండి, ఇవనేవి బ్లాక్ అయితే రావు. అలాగే కొద్దిగా కరివేపాకులు, పచ్చిమిర్చిలు కూడా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇంకా అరటికాయ ముక్కలు అనేవి వాటర్లో కొద్దిసేపు 10 నిమిషాలు అయితే ఉప్పు వేసిన వాటర్లో అయితే ఉంచాను. అందుకోసం ఇవి చాలా వైట్గా ఉన్నాయి, బ్లాక్ అనేది రాలేదు. ఈ విధంగా అరటికాయ ముక్కలు వేసిన వెంటనే దీంట్లోనే కొద్దిగా పసుపు, సాల్ట్ కూడా వేసుకోవాలి. ఈ విధంగా పసుపు, సాల్ట్ వేసుకుంటే కొద్ది త్వరగా మగ్గుతాయి. ఉప్పు అనేది కొద్దిగా ముక్కను అనేది మెత్తగా చేస్తుంది. కారం మాత్రం వేయకూడదండి. కారం వేస్తే మాత్రం ముక్క అనేది అడుగు పట్టేస్తుంది. ఎప్పుడైనా కారం అనేది కూర ఫినిష్లో మాత్రమే కారము, మన మసాలా అలాంటివి వేసుకోవాలి. అంతవరకు అయితే ఇలాంటివి వేయకూడదు. ఇంకా పసుపు, ఉప్పు వేసేసిన తర్వాత దానిపైన ఒక మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు అలా వదిలేయండి. ఒక 5 నిమిషాలు వదిలేసి మధ్య మధ్యలో కూరను కలుపుతూ ఉండాలి, అడుగు పట్టకుండా. ఒక 5-10 నిమిషాలు అయిన తర్వాత ముక్క కొద్దిగా మెత్తగా అవుతుందండి. మెత్తగా అయిన తర్వాత దానికి తగ్గట్టు కారం, అలాగే కొద్దిగా గరం మసాలా యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ అలా మూత పెట్టి వదిలిస్తే కారం, ఉప్పు అనేవి వాటికి బాగా పడుతుంది. పట్టేసిన తర్వాత ఇంకా అరటికాయ ఫ్రై అయితే బాగుంటుంది. చూడండి, ఈ విధంగా అయితే లాస్ట్లో అయితే కూర అయితే ఫినిషింగ్ ఇలా వస్తుంది. వచ్చిన తర్వాత కూర అయితే బాగా పొడి పొడిగా ఉంటుంది. మజ్జిగ చారుకైతే ఇలా కూర అరటికాయ అయినా బంగాళదుంప అయినా ఇలా ఫ్రై చేసుకుంటే ఇంకా అన్నం తినాలి తినాలి అనిపిస్తుంది. మజ్జిగ పుల్లగా ఉండేటప్పుడు దానికి తగ్గట్టు అదే ఉప్పు కారం వేస్తే మజ్జిగ చారు ఇంకా టేస్టీగా ఉంటుంది. చిన్న చిన్నగా ఉల్లిపాయలు మిక్సీ చేశాను కదా, అందుకోసం మధ్య మధ్యలో చిన్న చిన్న ఉల్లిపాయలు అనేవి తగులుతుంటుంది. ముద్ద ముద్దకి ఆ ఉల్లిపాయ తగులుతూ ఉంటే ఇంకా తినాలి అనిపిస్తుంది. దాంట్లో ఈ అరటికాయ ఫ్రై అనేది ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఎగస్ట్రా అయితే ఇలాంటి స్నాక్స్, అప్పడాలు లాంటివి ఇంకేమైనా పెట్టుకుంటే ఇంకా ఫాస్ట్గా అన్నం తినాలి, తింటుంటే ఇంకా తినాలి తినాలి అనిపిస్తుంది. అంతే ఫ్రెండ్స్, మా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.